ఈ పెళ్లి గొడవ లేకుండా పని మనిషిని సెటప్ చేయడానికి వేరేదైనా మార్గం ఉందా ఉంది నీ పెళ్ళంతా చెప్పి ఆ పని మనిషి ఏమిటా పని మనిషి పాత చీర కట్టుకున్న ఆఫీస్కి మనిషి పాత చీర కట్టుకుని రాక పట్టు చీర కట్టుకుని వస్తుందా నువ్వు అలాగే అంటావు కానీ చూసే వాళ్ళందరూ నా మొహానం ఇయ్యలేక నా ఎదురుగారే బాత్రూమ్ కెళ్ళి ఊశారు అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత నేనే కాదు మా ఆఫీస్ స్టాఫ్ పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా ఎవరో చెప్పండి ఒక్కొక్కరిని నరికేస్తాను నేను ఇద్దరిద్దరు చొప్పులు నరికేవాడి సరైన అసిస్టెంట్ లాగా వచ్చేసాను అంత మాత్రం చేత ఊరికి ఆవేశపడిపోయి నీ మంచి చీరలు దానికి తప్పకుండా ఇస్తాను మీ స్టేటస్ ఉండాలి కదా ఎవరు పని నేను ఇంటికి వెళ్ళాలి అప్పుడేనా ఎవరింటికి ఎవరింటికేట్రా ఫోల్ నా ఇంటికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చేయగడుకున్నాను నీళ్ళు షేక్ హ్యాండ్ ఎందుకు ఎందుకేమిట్రా నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను నేనే కంగారు పడకు ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా సమయం చూసుకునే వచ్చాను ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా ఏం ప్లాన్ అంటే నీ దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను ఎందుకో తెలుసా ఒకవేళ నిన్న ఇలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం ఎలా ఉంది ఆ ప్లాన్ గౌరీ ఆగో వెంటనే నువ్వు మా ఇంట్లో పని మనై అన్యాయం అక్రమం దారుణం